అంతర్జాతీయ IT దిగ్గజం మైక్రోసాఫ్ట్ భారీ ఇన్వెస్ట్మెంట్ ప్లాన్ అనౌన్స్ చేసింది. ఇండియాలో ఏకంగా 1.5 లక్షల కోట్లు పెట్టుబడి పెడతామని మైక్రోసాఫ్ట్ సీఈఓ సత్యనాదెళ్ల ప్రకటించారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీతో సమావేశం తర్వాత ఈ విషయాన్ని వెల్లడించారు. ఏఐ రంగంలో తిరుగులేని శక్తిగా ఎదిగేందుకు భారత్లో 17.5 బిలియన్ డాలర్లు ఇన్వెస్ట్ చేయాలని నిర్ణయించారు. ఇండియాలో 3 బిలియన్ డాలర్ల ఇన్వెస్ట్ చేస్తామని ఈ ఏడాది జనవరిలో మైక్రోసాఫ్ట్ ప్రకటించింది. ఇప్పుడు అనౌన్స్ చేసిన 17.5 బిలియన్లు దీనికి అదనం. ఏఐ రంగంలో ప్రస్తుతం ఓపెన్ ఏఐకి చెందిన ChatGPT, Google Gemini, X develop చేసిన గ్రోక్, ఫేస్బుక్ మాతృ సంస్థ మెటాకు చెందిన లామా ఏఐలు ప్రపంచవ్యాప్తంగా టాప్ ప్లేస్లో ఉన్నాయి. ఓపెన్ ఏఐలో మైక్రోసాఫ్ట్కి 27% వాటా ఉంది. ఈ సంస్థలో ఇప్పటికే 11.6 బిలియన్ డాలర్లు అంటే 1,10,000 కోట్ల రూపాయలు ఇన్వెస్ట్ చేసింది. ఇప్పుడు ఇండియాలో మైక్రోసాఫ్ట్ పెట్టుబడుల్లో ఓపెన్ ఏఐకి చెందిన చాట్ జీపీటీ వంటి అప్లికేషన్లు రన్ చేసే డేటా సెంటర్ల నిర్మాణం కూడా ఉంటుంది. గూగుల్, మెటా, రిలయన్స్ వంటి సంస్థలు ఏపీలోని విశాఖపట్నంలో ఇప్పటికే లక్షల కోట్ల వ్యయంతో 3.5 గిగావాట్ల సామర్థ్యం కలిగిన డేటా సెంటర్లను నిర్మిస్తున్నారు. ఇదే బాటలో మైక్రోసాఫ్ట్ పెట్టుబడులను విశాఖ తీసుకొచ్చేందుకు ఏపీ ప్రభుత్వం ప్రయత్నిస్తోంది. టీడీపీ అధినేత చంద్రబాబు ఉమ్మడి రాష్ట్రం సీఎంగా ఉన్న సమయంలోనే హైదరాబాద్లో మైక్రోసాఫ్ట్ డెవలప్మెంట్ సెంటర్ ఏర్పాటైంది. మైక్రోసాఫ్ట్ వ్యవస్థాపకుడు బిల్గేట్స్తో సీఎం చంద్రబాబుకు ఇప్పటికీ మంచి సంబంధాలున్నాయి. ఈ నేపథ్యంలో ఈ సంస్థ పెట్టుబడుల్లో కొంత వాటా అయినా ఏపీలో ల్యాండ్ అవుతుందని విశ్లేషకులు భావిస్తున్నారు.